నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామం బీసీ కాలనీలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నూతన వైకుంఠ ధామాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషి చివరి ప్రయాణం ప్రతి గ్రామంలోనూ ఆధునిక సౌకర్యాలతో కూడిన వైకుంఠ ధామాల నిర్మాణమే లక్ష్యంగా ఈ వైకుంఠ ధామాన్ని నిర్మించారు. ప్రముఖ సంస్థ G B R mining and infra C S R నిధులతో కృతజ్ఞతలు తెలిపారు. గత కొంతకాలంగా సరైన శ్మశాన వాటిక లేక అంతిమ సంస్కారాల సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సుమారు కోటి రూపాయల వ్యయంతో అన్ని హంగులతో గతంలో వర్షాకాలంలో అంత్యక్రియల నిర్వహణకు ప్రజలు పడే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని షెడ్లు, నీటి వసతి మరియు అంతర్గత సిమెంట్ రోడ్లను ఇక్కడ ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే వివరించారు.
గురించి ఏమని మాట్లాడాలో తెలియదు కానీ సార్, మీకు అసలు చేతికి వెన్నెముకుందో లేదో నాకు తెలియదు సార్. మీరు ఆ దానాలు చేయడం కూడా అర్థం ఉంటుంది సార్. మీరు మరి కష్టపడి సంపాదించి దానాలు చేస్తున్నారు. మా వాళ్ళు అంతకుముందు వాళ్ళు కమిషన్ తీసుకొని కూడా ఏం చేయలేకపోయారు. అటువంటి మన నియోజకవర్గానికి ఇటువంటి దేవుడు, ఇటువంటి తల్లి రావటం మనం చేసుకున్న అదృష్టం. వాళ్ళ సొంత డబ్బుతో ప్రతి ఒక్క పైసాతో డెవలప్ చేస్తున్నారు. అటువంటి రాష్ట్రంలోనే నాకు తెలిసి ఎవరు చాలా మంది నాయకుల దగ్గర పనిచేశాను, తిరిగాను, దగ్గర వాళ్ళ దగ్గర విన్నాము. కానీ ఇటువంటి దేవుణ్ణి, ఇటువంటి తల్లిని నేను ఇంత జన్మలో చూడలో చూడబోను. మన నియోజకవర్గం మారిపోతుంది. ఆ దేవుని కొరకు ఉండాలి, ఈ తల్లి ఉండాలా, మా ఎంపీ గారు జిల్లాకి వాళ్ళు ఉండాలా? అంతే నేను చెప్తున్నాను.
ఈ కొత్తూరు గ్రామానికి వారంలో రెండోసారి రావడం ఇది. ఎందుకంటే ఈ శ్మశానం ఓపెనింగ్ ఐదో తేదీ సాయంత్రం ఉండింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమదించిన దానివల్ల ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి దాన్ని చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ పది మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అంటుంటారు, మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, అది చేసాం అని చెప్పుకోవడం గొప్ప కాదు అని ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు అని నేను చెప్పలేను. ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్ లో దాన్ని స్థాపించి విపిఆర్ అమృత ద్వార దారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్, విపిఆర్ నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి పది మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్లు వంద మంది పుట్టాలని.
గది కట్టాడు. ప్రతి ఒక్కటి కూడా మనసు పెట్టి మనిషికి నిజంగా ఆ మనసు ఉంటేనే ఇటువంటి పనులు చేయగలుగుతారు. రమేష్ కి మంచి మనసుతో ఈరోజు ఇప్పుడే చెప్పినట్టు కరెక్ట్ గా ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం ఇందుకూరుపేటలో నేను నేను వచ్చాను. దాదాపు కోటి కోటి రూపాయలతో అక్కడ కూడా ఇటువంటి మంచి ఆలోచనతోనే ఒక సంవత్సరం నాడు ఇదే కార్యక్రమం అక్కడ చేశాడు. ఈరోజు ఈరోజు ఇక్కడ కోటి రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి చాలా బాగా చేస్తున్నాడు. ఈ వసతులు మనందరికీ ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉపయోగపడేది. ఎక్కడికో పోయి ఎత్తుకొని కర్మకర్తలకు ఇబ్బంది లేకుండా చాలా మంచి మంచిగా చేసి పెట్టాడు మీ అందరికీ కూడా. చెప్పాలంటే బీజీఆర్ సంస్థ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి రమేష్ వియంకులే ఎవరో కాదు, సో మనం రమేష్ గురించే మనం మాట్లాడచ్చు. ఆ మంచి మనసు కలిగి వాళ్ళు బీజీఆర్ సంస్థ వాళ్ళు కూడా మనం అభినందించాలి. ఈరోజు వాళ్ళు ఈ ఇంత మంచి కార్యక్రమానికి వాళ్ళు ఎన్నుకోవడం కూడా ఇంకా ముందుకే ఇటే మంచి పనులు చేస్తూ రమేష్ ఫోటోలు ఇంకొక ఊరి నుంచి ఇంకొక ఐదుగురు ఉంటే చాలు, ఎక్కువ మంది వాళ్ళే ఒక ఐదుగురు ఐదుగురు చేతులు వేస్తే బ్రహ్మాండంగా ఊర్లో ఇటువంటి పనులు, ఇటువంటి ఏదైనా ఉంటే అభివృద్ధి చేసుకునే దానికి కూడా మనకి వస్తుంటది. ఈ ఊరోళ్ళు కూడా ఉంటారు బయట, అటువంటి వాళ్ళు కూడా ఈ మధ్య అందరినీ కూడా అడిగి చాలా బాగా సంపాదించుకొని హైదరాబాద్ లో అట్లా సెటిల్ అయిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళని మనం కలిసి ఊర్లలో ఏదన్నా సమస్యలు ఏదన్నా చేయగలిగితే అభివృద్ధి పనులకి వాళ్ళని కూడా అడగాలని కూడా ఈ మధ్య అనుకుంటున్నాం. పోయి మనమే కలిసి మీ ఊరు, మీరు పుట్టిన గడ్డ, మీరు ఖచ్చితంగా చేయాలా అన్నట్టు ఈ మధ్య ఒకరిని అడిగాము. వాళ్ళు ఇమీడియట్ గా హాస్పిటల్ కి, ఇందుకూరుపేట హాస్పిటల్ కి దాదాపు దాదాపు యాభై లక్షల వరకు ఇచ్చి ఆ హాస్పిటల్ కి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా మన జీవి ప్రసాద్ రెడ్డి ఇక్కడ కొత్తూరు వాళ్ళే, ఇందుకూరుపేట కొత్తూరు. వా- ఆ? ఆ.